శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే జనవరి 15వ తారీఖు నుంచి ఈ రవి అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి ప్రవేశించి ఈ నెలంతా సంచరించడం జరుగుతుంది. అలాగే ఈ మాసంలో ప్రధానమైనటువంటి ఒక మార్పు జరుగుతుంది. అదేమిటంటే జనవరి 17వ తారీఖు నుంచి శని మకర రాశి నుంచి కుంభరాశిలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ శని ఎప్పుడైతే భాగ్యస్థానం నుంచి దశమ స్థానంలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడో వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో అనేక రకాలైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే అవి దాదాపుగా చాలా అంశాల్లో పాజిటివ్గానే ఉంటుంది. ఒకటి రెండు అంశాల్లో మాత్రం కొంత ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏమిటి అనేటువంటివి అంటే ఏ విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఏ రకమైనటువంటి అంశాల్లో ఇబ్బందికరమైన పరిణామాలు ఏర్పడతాయి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈ శని జనవరి 17వ తారీఖు నుంచి ఈ మకర రాశి నుంచి మారి కుంభరాశిలో ప్రవేశించి తన సొంత క్షేత్రంలో సంచరించడం జరుగుతోంది. ఇక్కడ కుంభరాశి అనేటువంటిది శనీశ్వరుడికి సొంత క్షేత్రమే కాదు, మూల త్రికోణం కూడా. అంటే అత్యంత శుభ ఫలితాలు ఇచ్చేటువంటి రాశిగా శనీశ్వరుడికి కుంభరాశిని గురించి జ్యోతిష్ శాస్త్రంలో తెలియజేయడం జరుగుతోంది. అయితే ఇది వృషభ రాశికి దశమ స్థానంలో శని సంచారం అనేటువంటిది మొదలవుతోంది. సహజంగానే వృషభ రాశికి రాజయోగ కారకుడైనటువంటి శని దశమ స్థానంలో సంచరించడం వల్ల వృషభ రాశి వారికి వచ్చే సానుకూలమైనటువంటి ఫలితాల్లో మొట్టమొదటిది ఏంటంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అంటే ఉద్యోగస్తులు కనుక అయ్యేటట్లయితే ప్రమోషన్లు పొందటం, అలాగే మీరు అనుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ కాగలగటం, మీరు అనుకున్న సీటు లభించటం, ఇటువంటివి జరుగుతాయి. ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరికైనా జరుగుతాయి. మరి ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీరు పనిచేసేటువంటి సంస్థలో మీకు గుర్తింపు పెరుగుతుంది, జీతం పెరుగుతుంది, స్థాయి పెరుగుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీ వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది, మీ సంస్థ యొక్క గుడ్విల్ బాగా పెరుగుతుంది. ఇది చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అలాగే జరుగుతుంది. ఇక బిల్డర్స్, కాంట్రాక్టర్స్ విషయంలో కూడా కొత్త ప్రాజెక్ట్స్, వాటిలో మంచి లాభాలు పొందటం అనేటువంటిది ఈ శని కుంభరాశిలో ప్రవేశించినంత కాలం జరుగుతుంది. ఇవి శుభ పరిణామాలు. ఇక ఇబ్బందికరమైన పరిస్థితుల్ని శనీశ్వరుడు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఇవ్వబోతున్నాడంటే, ఈ మాసం నుంచి ముఖ్యంగా జనవరి 17వ తారీఖు తర్వాత నుంచి అధిక శ్రమ, అకాల నిద్ర, అకాల భోజనం, ఎక్కువగా శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు రావడం, ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. ఇవి కాస్త ఇబ్బందికరమైన పరిణామాలుగా చోటు చేసుకోబోతున్నాయి. చేసేటువంటి వృత్తిలో అధికంగా కష్టపడవలసి వస్తుంది. అంటే రోజుకి 7 గంటలు పనిచేసేటువంటి వాళ్ళు 9 గంటలు పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. భేదాభిప్రాయాలు రాబోతున్నాయి. జీవిత భాగస్వామితో కొంత భేదాభిప్రాయాలు వస్తాయి. మీ ఆరోగ్యం విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక లాభస్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా మీరు ఏ పని తలపెట్టినా మంచి లాభసాటిగా ముగిస్తుంది. దూర ప్రాంతాల్లో, ముఖ్యంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి మిత్రుల రీత్యా చక్కటి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. అవి మానసికంగా కావచ్చు, అలాగే మాట పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు. వీటిల్లో ఏదో ఒక రకంగా మీకు ఈ గురుగ్రహ సంచార రీత్యా మీకు మంచి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. గతంలో ఈ చెప్పినట్లుగా ఈ రాహు వ్యయస్థానంలో ఉన్నాడు. ఈ రాహు వ్యయస్థానంలో ఉండడం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడతాయి. నిష్కారణమైన ఖర్చులు, వృధా ఖర్చులు, దుష్టజనాల కోసం అంటే అర్హత లేనటువంటి వ్యక్తుల కోసం ఖర్చు చేయవలసి రావటం, పాపకార్యాల నిమిత్తం ఖర్చులు చేయటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటిని మీరు ప్రయత్నపూర్వకంగా మానుకోవటం అనేటువంటిది చేయాలి. ఇక ఆరవ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా అసంకల్పిత ధనప్రాప్తి జరుగుతుంది. అయాచితంగా ధనం లభిస్తుంది. నష్టద్రవ్యం అనేటువంటిది లభిస్తుంది. ఇది ఎప్పుడో అప్పిచ్చి ఇరుక్కుపోయినటువంటి డబ్బు కూడా వచ్చే అవకాశాలు ఈ మాసం 17వ తారీఖు తర్వాత ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వృషభ రాశిలో జన్మరాశిలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా మరి ముఖ్యంగా చెప్పదగినటువంటిది ఏంటంటే, ఈ మాసంలో మీకు రక్త సంబంధమైన సమస్యలు, బీపీ, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు, వ్రణబాధ కొంత ఏర్పడుతుంది, రుణబాధ కొంత ఇబ్బంది పెడుతుంది. ఇటువంటి చెడ్డ ఫలితాలని కుజుడు మీకు ఈ మాసం ఇవ్వబోతున్నాడు. మరి అన్ని గ్రహాల ఫలితాలు బాగున్నాయి, కానీ కుజగ్రహ ఫలితం, రాహుగ్రహ ఫలితం బాగోలేదు కనుక మీరు ఈ మాసం నుంచి చేయవలసిన పని ఏమిటంటే, సర్ప ఆరాధన చెయ్యండి. ఇక సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యండి. మంగళవార నియమాలు పాటించండి. కుదిరిన వాళ్ళు సుందరకాండ పారాయణ చేయండి. వీటిల్లో మీరు ఏది చేయగలిగినా మంచి శుభ ఫలితాలు పొందగలుగుతారు. మంగళవార నియమాలు పాటిస్తూ ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించటం, సింధూరంతో తమలపాకులతో అర్చించటం, ఇటువంటి పనులు కనుక చేసేటట్లయితే కుజగ్రహ బాధలన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. అంటే రుణబాధలు, వ్రణబాధలు, అంటే అప్పులు, శరీరంలో కురుపులు ఏర్పడటం, రక్త సంబంధమైన బాధలు, బీపీ, కొలెస్ట్రాల్ వంటి ఇబ్బందులు కూడా తగ్గిపోతాయి. కనుక ఈ పరిహారాలని తప్పనిసరిగా ఈ వృషభ రాశి వారు ఈ మాసంలో పాటించడం అనేటువంటిది చేయాలి. ఇకపోతే సహజ సిద్ధంగానే శారీరకంగా, మానసికంగా వృషభ రాశి వాళ్ళు ఎంత శ్రమనైనా చేయగలుగుతారు, ఎంత కష్టాన్నైనా ఓర్చుకోగలుగుతారు. ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా వాటిని తట్టుకుని నిలబడగలిగిన శక్తి సామర్థ్యాలు ఈ vrushaba rashi వారికి ఉంటాయి. అవి ఈ మాసం నుంచి ద్విగుణీకృతం అవుతాయి. అంటే ఇంకా ఎక్కువగా కష్టపడగలుగుతారు. చేసేటువంటి పని కోసం, చేసేటువంటి వృత్తి కోసం, అనుకున్నటువంటిది సాధించటం కోసం మరింత కష్టపడి ఆ ఫలితాలని ఈ మాసం నుంచి మీరు సక్సెస్ చేయగలుగుతారు. అటువంటి శుభ ఫలితాలు అనేటువంటి మీకు ఈ మాసం నుంచి ఏర్పడబోతున్నాయి. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతుంటారో, మధ్యవర్తి పరిష్కారాల కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళు ఈ మాసం 17వ తారీఖు తర్వాత నుంచి మీరు 31వ తారీఖు లోపల, అంటే ఈ నెల ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసేటట్లయితే తప్పకుండా తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఆ అనుకూలంగా వచ్చిన తీర్పులు రీత్యా చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. vrushaba rashi వారికి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి వివాహయోగ్యమైన కాలం, సంతాన సౌఖ్యం లభిస్తుంది. అలాగే సంతాన పరంగా మంచి శుభవార్తలు వినటం కూడా జరుగుతుంది. ఇక ఈ మాసంలో vrushaba rashi వారికి ఎవరికైతే స్త్రీ సంతానం ఉంటుందో వాళ్ళ విషయంలో చక్కటి శుభవార్తలు వింటారు. వాళ్ళ యొక్క వివాహాది శుభకార్యాల కోసం ఖర్చు చేయటం కూడా జరుగుతుంది. ఇక ఈ మాసం మొత్తంలో దాదాపుగా శుభ ఫలితాలే ఉన్నాయి. నేను చెప్పినటువంటి ఈ రుణబాధ, వ్రణబాధ, రోగబాధ, జీవిత భాగస్వామికి అనారోగ్యం, మీకు అనారోగ్యం, రక్త సంబంధమైన సమస్యలు, ఇటువంటివి గాయాలు అవ్వటం, దెబ్బలు తగలటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా పాటించండి. ఇకపోతే వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చు. ఈ వృషభ రాశిలో ఉన్న రాజకీయ నాయకులు ఊహించిన స్థాయిలో సక్సెస్ని సాధించలేరు. ప్రజాకర్షణని పొందడం కష్టపడాల్సి వస్తుంది. ఖచ్చితంగా నిరంతరం ప్రజల్లో ఉండాల్సి వస్తుంది. ఎంత కష్టపడ్డా అధిష్టానంలో కానీ సొంత పార్టీలో కానీ తగినటువంటి గుర్తింపు రాదు. ఇది కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ఇక సినిమా రంగం, టీవీ రంగంలో ఉన్నటువంటి కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంది. కానీ పేరు వస్తే డబ్బు రాదు, డబ్బు వస్తే పేరు రాదు. ఇటువంటి విచిత్రమైన పరిస్థితి వీళ్ళకు కూడా ఏర్పడుతోంది. ఇక ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా బాగుంది. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఇంకా బాగుంది. వాళ్ళలో ముఖ్యంగా డాక్టర్లకి, వృషభ రాశి డాక్టర్లకి ఈ మాసం నుంచి పట్టిందల్లా బంగారం అవుతుంది. వాళ్ళ యొక్క హస్తవాసి మంచిదని చెప్పి మంచి పేరు లభిస్తుంది, డబ్బు కూడా లభిస్తుంది. అటువంటి మంచి శుభ ఫలితాలు అనేటువంటివి వృషభ రాశి వారికి రాబోతున్నాయి. ఇక మరి ముఖ్యంగా ఈ మాసంలో వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి విశేషం ఏమిటంటే ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కొద్దిపాటి అనారోగ్యమే కదా, ఇది మమ్మల్ని ఏం చేయదు, ఇట్లాంటివి చాలా చూసామని మాత్రం అనుకోవద్దు. మరి ముఖ్యంగా ఎవరైతే 45-50 సంవత్సరాలు దాటినటువంటి వృషభ రాశి వారు ఉంటారో వారు మరిన్ని జాగ్రత్తలు పాటించండి. కొంత ఇబ్బందికరమైన పరిణామాలు ఒక నెల రోజుల పాటు, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఒక 40 రోజుల పాటు నడిచే పరిస్థితి ఉంది. కొంచెం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పాటించండి. తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. అది వ్యక్తిగత జాతకరీత్యా, గ్రహస్థితి రీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటిస్తూ వైద్య సదుపాయాన్ని తీసుకోండి. ఇకపోతే సహజ సిద్ధంగానే ఈ మాసం కూడా జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి. ఆ భేదాభిప్రాయాల్ని సర్దుకుని పోతూ ఉంటారు. ఎంత సర్దుకుపోయినా కొన్ని భేదాభిప్రాయాలు తప్పవు. కాకపోతే వచ్చినటువంటివి అంత ప్రమాదకరంగా ఉండవు. గురుదృష్టి ఉంది గనక గురుడి యొక్క శుభగ్రహ దృష్టిరీత్యా వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా టీకప్పుల తుఫానులాగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా కొంచెం జాగ్రత్త పడటం అనేటువంటిది ముఖ్యంగా వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. కనుక ఎక్కువ శాతం ఫలితాలు బాగున్నాయి. ఉన్న కొద్దిపాటి ఇబ్బందులకి పరిహారాలు తెలియజేశాను. కనుక నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియలను పాటించండి. పాటించి వృషభ రాశి వారందరూ కూడా చక్కటి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.